Lok Sabha ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు సంబంధించి మూడో లిస్టు విడుదల చేసింది కాంగ్రెస్. ఇందులో తెలంగాణ నుంచి 5 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసింది. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణను అభ్యర్థిగా ఖరారు చేసింది ఏఐసిసి. నాగర్ కర్నూలు నుంచి మల్లు రవి, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, మల్కాజ్గిరి నుంచి సునీత మహేందర్ రెడ్డిని అభ్యర్థులుగా ప్రకటించింది. ఇక ఇటీవలే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన రంజిత్ రెడ్డిని చేవెళ్ల నుంచి ఎంపీ అభ్యర్థిగా ఖరారు చేసింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం.
సంధ్య, కాంగ్రెస్ పార్టీ మూడో లోక్సభ అభ్యర్థులకు సంబంధించి మూడో జాబితాను రిలీజ్ చేయడం జరిగింది. ఈ మూడో జాబితాలకు సంబంధించి చూసినట్లయితే తెలంగాణ నుంచి మాదిగ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారికి 2 స్థానాలు కేటాయించాలి, మాల సామాజిక వర్గానికి ఒకటి కేటాయించాలని కూడా మొదటి నుంచి కూడా ఒక డిమాండ్ అయితే వస్తూనే ఉన్న పరిస్థితి. పార్టీలో ఇంటర్నల్ గా దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ ఫైనల్ గా చూసినట్లయితే కనుక ఈ 2 స్థానాలను కూడా మాల సామాజిక వర్గానికి కేటాయించడం జరిగింది. గడ్డం వంశీకృష్ణ, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కుమారుడు గడ్డం వంశీకృష్ణ, అతనికి సీట్ కేటాయించడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ అష్యూరెన్స్ ఏదైతే ఇచ్చిందో అష్యూరెన్స్ లో భాగంగానే వంశీకృష్ణకు టికెట్ కేటాయించింది. మరోవైపు మల్లురవికి సంబంధించి నాగర్కర్నూలు నియోజకవర్గం నుంచి మల్లురవి విషయంలో చాలా తర్జన భర్జన జరిగిందని చెప్పుకోవచ్చు. మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కూడా దీనికి సంబంధించి తీవ్రమైన పోటీ నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ విషయంలోనే నిన్న సోనియా గాంధీ కూడా లేఖ రాయడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న పరిణామాలు కానీ మాదిగ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయి అక్కడ మాదిగ. చెప్పండి సంధ్య.
ప్రతాప్, మనం చూసాం ఫస్ట్ లిస్ట్ లో 4 మెంబర్స్ ని అనౌన్స్ చేశారు. సెకండ్ లిస్ట్ లో ఎవరి పేర్లు అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు మనం చూసినట్లయితే 5గురిని అనౌన్స్ చేశారు. మొత్తం టోటల్ 17 దాంట్లో ఇప్పుడుతో కలుపుకుంటే మొత్తం 9 మంది. ఇంకా 8 మంది అభ్యర్థులకు సంబంధించి కూడా జాబితా విడుదల చేయాల్సి ఉంది. దాన్ని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఇప్పటికే గేట్లు తెరిచాము అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక నుంచి కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తానని అనౌన్స్ చేసిన టైంలో మిగతా 8 ప్లేసులకి సంబంధించి ఎలాంటి ఈక్వేషన్స్ నడుస్తున్నాయి?
పార్టీ చాలా వ్యూహాత్మకంగానే అడుగులేస్తుందని చెప్పుకోవచ్చు. మెజార్టీ స్థానాలు గెలుపొందాలని చెప్పేసి అడుగులేస్తుంది. అందులో భాగంగానే మొత్తం రాష్ట్రంలో 17 స్థానాలకు సంబంధించి 14 స్థానాలు గెలుపొందాలని ఒక టార్గెట్ అయితే ఫిక్స్ చేసుకుందని చెప్పుకోవచ్చు. తమ పాలనకు రెఫరెండంగా కూడా ఈ ఫలితాలను కూడా చూస్తామని కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే అందులో భాగంగానే మనం చూడొచ్చు, అభ్యర్థుల ఎంపిక విషయంలో సంబంధించి కూడా పార్టీకి ఎక్కడైతే బలహీనంగా ఉంటుందో అక్కడికి సంబంధించి కూడా ప్రధానంగా ఇతర పార్టీల నుంచి కూడా చేరికలను ప్రోత్సహించి వారికి టికెట్లు ఇవ్వాలని చూశారు. ఈ రోజు ప్రకటించిన 5 స్థానాలను చూసినట్టయితే 3 స్థానాలు ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో ఉన్న 3 స్థానాలకు సంబంధించి చేవెళ్ళ కానీ, సికింద్రాబాద్ కానీ, మల్కాజ్గిరి 3 కూడా బీఆర్ఎస్ అభ్యర్థులుగా వారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చే వారికే టికెట్ కేటాయించడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి వచ్చిన సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని, చేవెళ్ళ సిట్టింగ్ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుని ఆయనకే టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా సికింద్రాబాద్ కు సంబంధించి చూసినట్లయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేగా మొన్న జస్ట్ 3 నెలల క్రితమే జరిగిన ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యే దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి పార్లమెంట్ బరిలో నిలవబోతున్నారు. ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాంగ్రెస్ పార్టీ బరిలో నుంచి నిలవబోతున్నారు. ఆయనకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రకటించిన జాబితాలో ఆయన పేరు కూడా ప్రస్తావించడం జరిగింది. మరోవైపు మల్కాజ్గిరికి చూసినట్లయితే వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ గా ఉన్న సునీత మహేందర్ రెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి భార్య సునీత ఆమెను అక్కడ కేటాయించారు. వాస్తవానికి ఆమెను చేవెళ్ల నుంచి పోటీ చేయించాలనుకున్నప్పటికీ కూడా ఫ్లాష్ సర్వేలు కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ఫ్లాష్ సర్వేలో భాగంగా ఆమెను అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డి పార్టీలోకి రావడంతో సునీత మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరికి షిఫ్ట్ చేశారు. సో మొత్తం మీద చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలుపు గుర్రాలు అంటే ముఖ్యంగా రేసు గుర్రాలను బరిలో దించాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఎక్కడైతే గెలిచే అవకాశాలు ఉంటాయో వారికి మాత్రమే సీట్లు కేటాయించాలని చూస్తుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు 9 సీట్లను కూడా ఆ పరిణామాల నేపథ్యంలో సర్వేలు ఆధారంగా చేసుకుని కూడా బలమైన అభ్యర్థులకు కేటాయించామని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు మిగతా 8 స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ సర్వేలతో పాటు మిగతా అంశాలను అన్నిటి కూడా బేరీజు వేసుకుని అక్కడ టికెట్లు కేటాయించాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. హైదరాబాద్ సంబంధించి షెహనాజ్ తుప్సుమ్ అనే పేరు కూడా ప్రస్తావనకు వచ్చింది. ఆమె సుప్రీంకోర్టు అడ్వకేట్ గా ఉన్నారు. ఆమెకు ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరోవైపు భువనగిరికి సంబంధించి చామల కిరణ్ రెడ్డి, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి, ప్రజెంట్ మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్న రాజగోపాల్ రెడ్డి భార్య కోమటిరెడ్డి లక్ష్మి పేరు కూడా ప్రధానంగా చర్చకు వస్తున్న పరిస్థితి ఉంది. ఈ నియోజకవర్గాన్ని మీద మిగతా సంబంధించి ఖమ్మం సంబంధించి అయితే సీటు చాలా క్రిటికల్ గా ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ డిప్యూటీ సీఎం గా ఉన్న భట్టి విక్రమార్క భార్య నందినితో పాటు రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, ఈ పేర్లు ప్రధానంగా చర్చకు వస్తున్నాయి. వీరిద్దరు గట్టి తీవ్రమైన పోటీ నెలకొన్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. మరోవైపు వరంగల్ కు సంబంధించి చూసినట్లయితే అక్కడ మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలనుకున్నా అక్కడ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి ముగ్గురు నేతలు కూడా పోటీ పడుతున్నారు.
Okay
కాబట్టి వీటితో పాటు నిజామాబాద్ కానీ కరీంనగర్, పెద్ద ఆదిలాబాద్ ఈ 3 స్థానాలకు సంబంధించి కూడా సామాజిక సమీకరణాలతో పాటు గెలుపు గుర్రాలను దృష్టిలో పెట్టుకుని అభ్యర్థుల ఎంపిక చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుంది.
okay
సంధ్య.
right Pratap.